Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Gruha Jyothi కి అర్హత ఉన్న జీరో బిల్లు రావటం లేదా? మళ్లీ కొత్తగా దరఖాస్తు చేయాలని చూస్తున్నారా? అయితే కొన్ని రోజులు ఆగాల్సిందే. Gruha Jyothi పథకానికి కాస్త బ్రేక్ పడింది. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో Gruha Jyothi పథకం ఒకటి. ఈ పథకం ద్వారా రెండు వందల యూనిట్ల కంటే తక్కువ కరెంటు వాడుకునే వారికి జీరో బిల్లును అందిస్తున్నారు. మార్చ్, ఏప్రిల్ నెలకు సంబంధించి అర్హులకు జీరో బిల్లు వచ్చాయి. గత నెలలో ముప్పై ఆరు లక్షల మంది లబ్ధిదారులు ఈ పథకం ద్వారా ప్రయోజనం అందుకున్నారు. అయితే చాలా మంది అర్హులకు కూడా కరెంటు బిల్లులు రావడంతో వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం తెలిపింది. అయితే ఇంతలోనే ఆ ప్రయత్నాలకు బ్రేక్ పడినట్లయింది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో Gruha Jyothi దరఖాస్తులను నిలిపివేశారు. కోడ్ ముగిసిన వెంటనే మళ్లీ కొత్త దరఖాస్తులను ఆమోదిస్తామని డిస్కంలు స్పష్టం చేశాయి. కోడ్ ముగిసిన తర్వాత జూన్ మొదటి వారంలో దరఖాస్తులను స్క్రూటినీ చేసి లబ్ధిదారులను ఎంపిక చేస్తామంటున్నారు. ప్రస్తుతానికి గత నెలలో జీరో బిల్లు జారీ అయిన ముప్పై ఆరు లక్షల మందికి మాత్రమే ఈ నెలలో కూడా పథకం అమలవుతుంది. వీరి బిల్లులు మొత్తం సొమ్ము నూట ఇరవై ఐదు కోట్లను ప్రభుత్వం డిస్కంలకు విడుదల చేసింది. దీంతో పాటు ఏప్రిల్ నెల అవసరాలకు కూడా కలిపి రాయితీ పద్దు కింద రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల కోట్లు డిస్కంలకు తాజాగా విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనభై లక్షల మంది తెల్ల రేషన్ కార్డులను కలిగి ఉన్న వారిలో చాలా మందికి Gruha Jyothi అందలేదు. ఎన్నికల తర్వాత రెండు వందల యూనిట్ల లోపు వాడే ప్రతి ఇంటి కనెక్షన్ కు రేషన్ కార్డుంటే జీరో బిల్లు తప్పకుండా ఇస్తామని, ఇందులో ఎలాంటి ఆంక్షలు లేవని ప్రభుత్వం చెప్తోంది. మార్చి నుంచి Gruha Jyothi పథకం ప్రారంభమవ్వగా రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించిన వారికి జీరో బిల్లులు అందాయి. కానీ నెల రోజుల్లో పరిస్థితి మారిపోయింది. నెల కింద జీరో బిల్లు వచ్చిన ఇంటికి వేలల్లో బిల్లులు వస్తున్నాయి. ఫిబ్రవరిలో పొదుపు మంత్రం పాటించిన వినియోగదారులు మార్చిలో భారీగా కరెంటు వాడారు. కరెంటు ఫ్రీగా వస్తున్నా పొదుపు చేయలేకపోవడం బిల్లులు భారీగా వచ్చాయి. లక్షల మంది గృహ వినియోగదారుల కరెంటు బిల్లులు రెండు వందల యూనిట్లు దాటేయడంతో బిల్లులు చెల్లించక తప్పట్లేదు. వేసవి సందర్భంగా ఇంట్లో ఏసీ, కూలర్, ఫ్యాన్స్ వినియోగం బాగా పెరుగుతోంది. ఈ క్రమంలోనే అధికంగా షాక్ ఇచ్చాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.